Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి నాకు చాలా స్పెషల్ అండి. ఎందుకు అంటే నేను చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ నేను మా హస్బెండ్కి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి ఇస్తున్నాను. కాబట్టి నాకు కొంచెం హ్యాపీగా అనిపించింది, చాలా డేస్ తర్వాత మళ్ళీ నేను మా హస్బెండ్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇస్తున్నా అని. అందుకే చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు వెంటనే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. నేను చేసిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. సో మనకు అప్పుడు కోవిడ్ టైంలో లాక్డౌన్, ఫస్ట్ లాక్డౌన్ నుంచి కొన్ని ఆఫీస్కి అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే కంటిన్యూ నడుస్తూ ఉంది. ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ఆఫీసెస్, అన్ని ఆఫీసెస్ అయితే కావు. సో కొన్ని ఆఫీస్ ఎలా ఉంటున్నాయంటే వీక్లీ ఒక త్రీ ఫోర్ డేస్ అలా ఆఫీస్కి వెళ్ళొచ్చు, లేకుంటే ఇంటి నుంచి వర్క్ చేసుకోవచ్చు అనమాట. సో మా హస్బెండ్ ఇక చాలా డేస్ తర్వాత ఇక ఆఫీస్కి వెళ్తున్నాడు అనమాట. సో ఇన్ని డేస్ అయితే ఆఫీస్ వర్క్ అయితే చేశాడు, వర్క్ ఫ్రమ్ హోమే. మధ్యలో మధ్యలో ఏమైనా కాల్స్, మీటింగ్స్ ఖచ్చితంగా ఆఫీస్కి రావాలని మెయిల్ అయితే వస్తే కనుక వెళ్ళేసి అలా ఒక త్రీ ఫోర్ అవర్స్ వర్క్ చేసి వచ్చేస్తుండే ఇంటికి. సరే, బట్ ఈ వీక్ ఏంటి అంటే మా హస్బెండ్కి కొంచెం టైమింగ్స్ అనేవి చేంజ్ అయ్యాయి. సో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఖచ్చితంగా ఆఫీస్కి వచ్చి సైన్అప్ చేసుకొని ఉండాలనేసి మెయిల్ వచ్చింది. సో అందుకనే ఇక మా హస్బెండ్కి ఇక లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను. సో లంచ్లకు అని చెప్పేసి ఇక మా హస్బెండ్కి ఇష్టమైన చపాతీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో నేను చపాతీ పిండి కూడా అంటే మార్నింగ్కి సరిపోయే మందమే నేను కలిపి పెట్టుకుంటాను, నైట్కి సరిపోయే మందమే పిండికి తడిపి పెట్టేసుకుంటాను అనమాట. అంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే చేసుకుంటా చపాతీ. సో మా ఇంట్లో అయితే ఆల్మోస్ట్ చపాతీ అయితే ఎక్కువనే తింటాము, అందరికి ఇష్టం. మా పిల్లలు కూడా చపాతీ అంటే చాలా ఇష్టం. ఇంకా అందులో నాన్ వెజ్ కర్రీస్ ఏమైనా చేసినప్పుడు అయితే ఇక చెప్పనక్కర్లేదు, ఖచ్చితంగా చపాతీ ఉండాల్సిందే. వన్స్ ఎప్పుడైనా మార్నింగ్ టిఫిన్ చే చేయకపోతే కూడా చపాతీ చేసుకొని పాలల్లో మిక్స్ చేసుకొని కూడా మా పిల్లలకు తినిపిస్తూ ఉంటాను. అట్లా కూడా చాలా హెల్తీ ఫుడ్ అనమాట. మార్నింగ్ మనం చపాతీ మిల్క్లో వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. సో మీ మా హస్బెండ్కి ఆఫీస్కి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా కాబట్టి కొంచెం వెరైటీగానే ఉండాలి. సో రెగ్యులర్గా మనం రైస్ తినాలన్నా కూడా వాళ్ళకి బోర్ వచ్చేస్తుంది. సో రైస్లో కూడా కొంచెం డిఫరెంట్ టైప్గా ఫుడ్ ప్రిపేర్ చేసిస్తే సో వాళ్ళు హాయిగా తినేస్తారు అనమాట. అంత బోర్గా అనిపించదు. సో డైలీ రొటీన్గా మనం రైసే ప్రిపేర్ చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా బోర్గా అనిపిస్తుంది, డైలీ ఇదే ఫుడ్ అంటారు. అందుకనే కొంచెం రైస్తో పాటు ఇక చపాతీ, ఇంకా అందులో ఇక ఈరోజు నాన్ వెజ్ చికెన్ కర్రీ ఉంది కాబట్టి so chapati chicken curry super ఉంటుంది. ఫోర్ ఏ ఫోర్ ఇయర్స్ అయిపోయింది. సో మా దగ్గర లంచ్ బాక్సెస్ అనేవి కరెక్ట్గా లేకుండే అనమాట. అంటే రొటీన్గా పిల్లలకు చాలా చిన్న హాట్ బాక్స్ లాగా ఉండే, సో అది సరిపోదు కదా అనేసి ఇది నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాను. అంటే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు అమ్మ మాకు బాక్స్ కట్టిస్తూ ఉంటుంది అనమాట కార్లో తినడానికి. సో ఆ బాక్స్ ఉండే, ఆ బాక్స్ అయితే ఇక మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ లాగా కట్టించేసాను. లైట్గా rice with chicken curry and two chapatis అయితే బాక్స్లో ఇలా మంచిగా పెట్టేశాను.
సో నేను ఇలా లంచ్ బాక్స్ కడుతూ ఉంటే మా హస్బెండ్ కిచెన్లోకి వచ్చి చూసిండు, అసలుకి నువ్వు లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నావా లేకుంటే నేను ఎటైనా టూర్కి వెళ్తే ఆ టూర్కి కావాల్సిన అంత బాక్స్ ప్రిపేర్ చేస్తున్నావా అని చెప్పేసి అన్నాడు. అసలుకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళాను అని చెప్పాడు. ఇంత పెద్ద లంచ్ బాక్స్ని చూసి, ఇంత పెద్ద లంచ్ బాక్స్ మా ఆఫీస్లో ఎవరు తీసుకురారు, అందరు చాలా చిన్నగా స్మాల్గానే తీసుకొచ్చుకుంటారు. ఈ లంచ్ బాక్స్ వద్దు, నాకు చిన్న బాక్స్లో పెట్టు, నేను ఈ రైస్ కూడా ఏం తినను, జస్ట్ టూ చపాతీలు పెట్టు అన్నాడు. నేను కానీ అస్సలు వినలేను. నువ్వు ఖచ్చితంగా ఈరోజు నేను పెట్టిన లంచ్ బాక్స్ మొత్తం పూర్తిగా తినేసి ఇంటికి రావాలి, తినకుండా వచ్చినా కూడా నేను ఇంట్లోకి రాణించను అని చెప్పాను. సో నేను లంచ్ బాక్స్ కట్టేంతసేపు మా హస్బెండ్ చాలా అంటే చాలా నవ్వుకున్నాడు. అసలు ఇంత పెద్ద లంచ్ బాక్స్ ఎందుకు, చాలా చిన్నది పెట్టి అని చెప్పేసి నాతో చాలా అన్నాడు. కానీ నేను అస్సలు కాంప్రమైజ్ కాలేను. సో మార్నింగ్ నైన్కి టిఫిన్ చేసి వెళ్తే మళ్ళీ ఈవినింగ్ సెవెన్, ఒక్కొక్కసారి అయితే ఎయిట్ థర్టీ కూడా అయిపోతుంది. సో ఆ టూ చపాతీస్ ఏం సరిపోతాయి అని చెప్పేసి నేను ఎక్స్ట్రా రైస్ కూడా పెట్టాను. ఆ రైస్ కూడా చాలా ఎక్కువైపోయిందని చెప్పేసి అన్నాడు. బట్ నేను ఆ రోజు పెట్టిన లంచ్ బాక్స్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చాడు. సో వాళ్ళకి ఇంకా మధ్యలో ఆఫీస్లో టీ టైము, స్నాక్స్ టైం ఉంటుంది. సో ఆ టైంలోనైతే టీ, కాఫీ, స్నాక్స్ అయితే తింటారనుకో క్యాంటీన్లో. బట్ మనం ఎంతైనా సరే ఇంట్లో చేసిన ఫుడ్ అనేది వేరే ఉంటుంది, డైలీ బయట కూడా తినలేం కదా. సో మా హస్బెండ్కి అయితే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి నేను వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. సో చాలా డేస్ అయిపోయింది నేను కబోర్డ్స్లో ఉన్న నా శారీస్ని ఫోల్డ్ చేయక, చాలా చెత్తగా అయిపోయిందనమాట కబోర్డ్ మొత్తము. డైలీ అనుకుంటున్నాను కబోర్డ్స్ ఎలా అయినా సరే క్లాత్స్ అన్నీ ఫోల్డ్ చేసి నీట్గా సర్దేసుకోవాలని, కానీ నాకు అస్సలు కుదరలేదు. అటు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడము, తర్వాత ఇటు టూ డేస్ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి, తర్వాత మళ్ళీ టూర్స్కి వెళ్ళడం వల్ల నాకు అసలు టైం అనేది లేకుండే సర్దుకోవడానికి. సో చాలా బిజీగా అయిపోయింది అనమాట వన్ మంత్ మొత్తం. చూడండి ఎలా అయిపోయింది మొత్తం మెస్సీ మెస్సీగా క్లాత్స్ అన్నీ. సో మా హస్బెండ్ అయితే ఆఫీస్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఈరోజు నా పని నా బట్టలన్నీ నీట్గా సర్దేసి పెట్టుకోవాలి అని డిసైడ్ అయిపోయాను. సో నేను ఖచ్చితంగా వన్ మంత్కి ఒకసారి నా కబోర్డ్స్ మొత్తం సర్దేస్తాను అనమాట. నీట్గా అన్ని బట్టలు మంచిగా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటాను. బట్ ఇప్పుడు సమ్మర్ హాలిడేస్లో పిల్లలతోనే నాకు ఎక్కువ వర్క్ అయిపోయింది. సో అస్సలకి కుదరలేదు, అందుకే ఇంత మెస్సీగా తయారైపోయింది నా కబోర్డ్ మొత్తము. సో నీట్గా సర్దేసి పెట్టుకుంటున్నాను. సో ఈ బట్టలన్నీ తీసి సర్దుతున్నప్పుడల్లా నాకు చిన్న చిన్న మెమొరీస్ గుర్తొచ్చాయి. సో అప్పటి నా శారీస్ కలెక్షన్స్ కూడా కొన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. సో నా శారీస్ ఫోల్డ్ చేసి పెట్టిన ప్రతిసారి అసలు కబోర్డ్ సరిపోవట్లేదు. సో ఎలాగైనా సరే ఒక బీరువా తెచ్చుకుందాం అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి అనుకుంటున్నాను. బట్ ఏంటిదంటే న్యూ హౌస్ ఉన్నప్పుడే మన సామాన్స్ అన్నీ సేఫ్టీగా ఉంటాయి. ఊకే రూమ్స్ షిఫ్ట్ చేసిన కొద్దీ ఖరాబ్ అవుతూ ఉంటున్నాయి అన్నమాట. సో వర్కర్స్ కూడా అంత నీట్గా అన్నీ తీసుకురారు. మధ్యలో మధ్యలో అక్కడ ఇక్కడ తగలడము, బీరువాకి ఇట్లా క్రాక్స్ రావడము, గీ గీతలు పడడము అవుతున్నాయి. సో అలా అవుతే అంత బాగుండదు అనేసి నేను ఈ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పెట్టేశాను. ఇక మేము ఎప్పుడైతే న్యూ హౌస్ తీసుకుంటామో అప్పుడే తీసుకొచ్చుకుంటాము, అప్పటి వరకు ఇలానే సర్ది పెట్టేసుకుంటా అనేసి ఇక నేను తీసుకొచ్చుకోలేను.
సో నా మ్యారేజ్ అప్పుడు మా అమ్మ వాళ్ళు చాలా ప్రేమతో చేయించిందనమాట బీరువాని సపరేట్గా. చాలా వెయిట్ ఉంటుంది. సో అలాంటి మల్ అలాంటి మోడల్ అయితే మళ్ళీ ఇప్పటి వరకు అయితే ఎవరు చేయలేరు. అందులో చాలా అంటే చాలా బట్టలు పడతాయి. చాలా ఫుల్ హైట్ వెయిట్ ఉందనమాట. చాలా క్వాలిటీలో చేయించారు. సో అది మనం రూమ్ షిఫ్ట్ చేసినప్పుడల్లా వర్కర్స్ ఆ బీరువాని మోయడానికి కనీసం సిక్స్ మెంబర్స్ ఖచ్చితంగా కావాలి. టూ త్రీ మెంబర్స్తో అయితే అస్సలకే కుదరదు, చాలా వెయిట్ ఉంటుంది. సో అందరికి ఇబ్బంది అయిపోతుంది. సో మధ్యలో మధ్యలో మన లిఫ్ట్లో కూడా పట్టదు. మళ్ళీ రూమ్ అంటే స్టెప్స్ నుంచి రావాలి అన్నా కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకే నేను ఇక అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే పెట్టేసి వచ్చేసాను. మళ్ళీ ఎప్పుడైనా మేము న్యూ హౌస్ తీసుకున్నప్పుడే తెచ్చుకుందాము. ఊరికే మన హౌస్ షిఫ్ట్ చేసిన కొద్దీ అది అల్మారా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది, మళ్ళీ అందరికీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి అక్కడనే పెట్టాను. సో ఇప్పుడు చూపించిన అన్ని కొన్ని కొన్ని పట్టు శారీస్ కలెక్షన్ అనమాట. సో నా పెళ్ళి అప్పుడు మళ్ళీ కొన్ని కొన్ని ఫంక్షన్స్ అప్పుడు తీసుకున్నాయి అనమాట. సో ఇవన్నీ కొన్ని డ్రై క్లీనింగ్స్కి ఇచ్చేటివి, కొన్ని ఐరన్ చేసేటివి ఉన్నాయి. సో ఫస్ట్ అయితే అన్నీ ఫోల్డ్ చేసి పెట్టుకున్న తర్వాత డ్రై క్లీనింగ్కి ఏది ఇవ్వాలి, ఐరన్కి ఏది ఇవ్వాలో అని సపరేట్గా నేను చేయించుకుంటాను. సో మనం ఇవన్నీ శారీస్ తీసుకుంటాము, మళ్ళీ మనకు అసలు కట్టనే కట్టము, ఒకసారి కడతామా పక్కన పెడుతూ ఉంటాం అనమాట. మళ్ళీ మనకి మన ఫెస్టివల్స్ ఫంక్షన్స్ ఉన్నప్పుడే మళ్ళీ తీయడం, ఐరన్ చేయించడం, కట్టడము. ఇది నా పెళ్ళి అప్పటి శారీ అనమాట. అప్పట్లో ఫ్యాషన్, మా అత్తయ్య వాళ్ళ ఇలా పట్టు శారీకి చిన్నగా వర్క్ వచ్చేది పెట్టారు. సో ఇవన్నీ నేను మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టుకున్న ప్రతిసారి నా నాకు ఆ మెమొరీస్ అన్నీ గుర్తొచ్చాయి. సో నా పెళ్ళికి కట్టుకున్నా కదా ఈ శారీస్ అని, సో అలానే పెట్టాను. సో నా పెళ్ళి అప్పుడు కట్టిన శారీస్ అంటే మళ్ళీ ఇంతవరకు నేను అసలు ఆ శారీని కూడా కట్టలేను. నా పెళ్ళప్పుడు ఒక్క త్రీ ఫోర్ అవర్స్ కట్టానని అనుకుంటా నేను ఆ శారీ. తర్వాత మళ్ళీ ఇంతవరకు కట్టలేను. మళ్ళీ అంటే ఎప్పుడైనా టెంపుల్స్కి వెళ్ళేటప్పుడైనా సరే కట్టుకుందాము అని చెప్పేసి ఇక అది ఎలా అయినా సరే కొంచెం డ్రై క్లీనింగ్ డ్రై క్లీనింగ్కి ఇచ్చేసి మళ్ళీ యూజ్ చేద్దామనేసి అనుకుంటున్నా. సో మళ్ళీ ఇవి మళ్ళీ మనం రీయూజ్ చేయాలి అంటే బ్లౌజ్ అనేది సపరేట్గా స్టిచ్ చేయించుకోవాలి. బ్లౌజ్ మనం కరెక్ట్గా స్టిచ్ చేయించుకుంటే శారీకి లుక్ అనేది వేరే ఉంటుంది, ఆటోమేటిక్గా అందంగా కనిపిస్తాం మనము. మెయిన్ బ్లౌజ్ బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఇదైతే నా పెళ్ళి శారీ అనమాట, పట్టు శారీ. అప్పు అట్లో మా అత్తయ్య, మా ఆడపడుచులు, మా అక్కల సెలక్షన్ అనమాట. ఇది చాలా బాగుంటుంది కట్టుకుంటే, చూస్తే ఇలా ఉంది కానీ అప్పట్లో ఇది చాలా ఫేమస్ అంట. మా అత్తయ్య వాళ్ళు తీసుకొచ్చారు శారీ. అప్పుడు కట్టుకున్న పెళ్ళి అప్పుడు అంటే మళ్ళీ ఇంతవరకు శారీ కట్టనే కట్టలేను. సో ఇది ఎప్పుడైనా చిన్న చిన్న ఫంక్షన్ అంటే ఫంక్షన్ అని కాదు, చిన్నగా మనం ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నప్పుడు, టెంపుల్కి వెళ్ళినప్పుడు మాత్రమే కట్టుకుందాం అనేసి అనుకుంటున్నాను. బ్లౌజ్ సపరేట్గా మంచిగా స్టిచ్చింగ్ చేయించుకోవాలి. సో ఇదైతే నా పెళ్ళైన తర్వాత ఫస్ట్ మా హస్బెండ్ నాకు గిఫ్ట్ ఇచ్చిన శారీ అనమాట, పట్టు శారీ.
ఈ ఇచ్చిన ఇచ్చి కూడా దాదాపు టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. ఒక టూ త్రీ టైమ్సే కట్టాను, మళ్ళీ నేను కట్టలేను. చాలా సింపుల్గా ఉంటుంది, కానీ కట్టుకుంటే మాత్రం న్యూ లుక్, చాలా ట్రెడిషనల్గా, చాలా అఫీషియల్గా ఉంటుంది అనమాట. నాకు అఫీషియల్గా ఉండే శారీసే ఇష్టము. నేను ఎక్కువ వర్క్ శారీస్, చమ్కీలు చమ్కీలు మెరిసే శారీస్ అసలుకే కట్టను. చాలా సింపుల్గా అఫీషియల్గా ఉండే శారీస్ మాత్రమే కడతాను. సో ఈ శారీ ఏమో ఫస్ట్ టైం మా హస్బెండ్ నన్ను చూడడానికి వచ్చినప్పుడు నేను కట్టుకున్న శారీ అనమాట. ఇది నాకు ఇంకా గుర్తు ఉంది. సో ఈ శారీస్ అన్నీ ఫోల్డ్ చేస్తూ ఉంటే అప్పటి మెమోరీస్ అన్నీ గుర్తొచ్చాయి. మా అత్తయ్య వాళ్ళందరూ నన్ను చూడడానికి వస్తారు కదా, ఆ రోజు కట్టుకున్నాను అనమాట ఈ శారీ. ఇంకా ఉంది, దీన్ని కూడా సపరేట్గా బ్లౌజ్ అనేది మంచిగా స్టిచ్చింగ్ చేయించుకొని కట్టుకుందాం అనుకుంటున్నాను. సో అప్పట్లో ఈ శారీ కూడా చాలా ఫేమస్. ఇది వీటిని చిట్టినాడు శారీసో ఏదో అనేసి అంటారు, పట్టు చిట్టినాడు పట్టు శారీస్ ఏమో. అప్పట్లో చాలా ట్రెండీగా ఉండే ఈ శారీ ఫ్యాషన్ అనేది. సో అప్పట్లో తీసుకుందనమాట మా మమ్మీ. అప్పుడు మా వాళ్ళు నన్ను చూడడానికి వచ్చినప్పుడు ఇదే శారీ కట్టుకున్నాను నేను. చాలా బాగుంటుంది కట్టుకుంటే కూడా. సో అప్పటి కాలంలో మనల్ని చూడడానికి వస్తున్నారంటే మనం శారీస్ కట్టుకునే వాళ్ళం. ఇప్పటి కాలంలో అలా లేరు, అందరు డ్రెస్సే వేసుకుంటున్నారు. సో ఇదైతే నా శ్రీమంతం శారీ అనమాట. అప్పుడు శ్రీమంతానికి గ్రీన్ కలర్ శారీనే తీసుకున్నాను. బాగుంటుంది ఈ కలెక్షన్ కూడా, కట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. టెంపుల్స్కి అలా వెళ్ళినప్పుడు అయితే కట్టుకుంటా అనేసి దీన్ని కూడా సపరేట్గా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకొని పెట్టుకోవాలి. సో అప్పటి బ్లౌజులన్నీ ఇప్పుడు కరెక్ట్గా లేవు. మంచిగా అంటే శారీకి తగ్గట్టు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేయించుకోవాలి. సో ఇవన్నీ చిన్న చిన్న పట్టు శారీస్ అనమాట. వన్ టూ ఇయర్స్ బ్యాక్ నేను తీసుకున్న శారీస్. సో ఇవన్నీ మళ్ళీ మన ఇంట్లో ఏవైనా ఏమైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు ఉంటేనే మళ్ళీ శారీస్ అన్నీ కట్టాల్సిన టైం వస్తుంది. అప్పటి వరకు అవి ఇలానే కబోర్డ్లో మంచి ఫోల్డ్ చేసే ఉంటాయి. సో అప్పట్లో తీసుకున్న నా పెళ్ళి పట్టు శారీస్కి సో ఈ మోడల్గా చిన్నగా బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేయించుకుందాము వర్క్లో, అంటే చాలా సింపుల్గా హెవీగా కాకుండా. సో మనం అప్పటి కాలంలో తీసుకున్న పట్టు శారీస్కి ఇప్పుడున్న ఫ్యాషన్ బ్లౌజెస్ అయితే అస్సలకే సెట్ కావు. సో మన శారీస్ బట్టి మన బ్లౌజ్ కలెక్షన్ కూడా అలానే ఉండాలి. కొంచెం డిఫరెంట్ ఉన్నా కూడా మన శారీ లుక్ మొత్తం చేంజ్ అయిపోతుంది. సో ఇలా సింపుల్గా స్టిచ్చింగ్ చేయించుకుందాం బ్లౌజ్ అనేసి నేను చిన్న వీడియో అయితే షూట్ చేశాను. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క హిస్టరీ ఉందన్నమాట నా దగ్గర చెప్పాలంటే. ఈ శారీ కూడా నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నేను మా అక్కలం కలిసి అక్కడ ఎస్వి షాప్ ఉంటుంది, ఆ షాప్లో తీసుకున్నాం అనమాట. నేను మా అక్క ఇద్దరం కలిసి సేమ్ మోడల్ అనమాట. ఇది మొన్న <clears throat> red colour sari అయితే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతాలు ఉంటాయి కదా, మళ్ళీ ఇలాంటి కలర్ దొరకదు అని చెప్పేసి ఇలాంటి కలర్ ఉన్నప్పుడు నేను తీసుకొని పక్కన పెట్టుకుంటాను. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, మీకు చాలా తక్కువ చూపిస్తున్నాను. మళ్ళీ ఎప్పుడైనా నాకు వీలున్నప్పుడు నా శారీస్ కలెక్షన్ అనేటివి మళ్ళీ చూపిస్తాను. సో ఇవన్నీ fancy sarees, party wear sarees అనమాట. మన నైట్ టైం కట్టే శారీస్ బాగుంటాయి చూడడానికి, అలా సింపుల్గా ఉన్నాయి కానీ కడితే మాత్రం ఒక మంచి అఫీషియల్ లుక్ వస్తుంది అనమాట. చాలా నీట్గా అనిపిస్తుంది.
సో ఇది అయితే పట్టు శారీ అనమాట, చాలా పెద్ద బార్డర్ వచ్చేది. సో ఇది డ్రై క్లీనింగ్కి ఇవ్వాలి. నేను మా అక్క అంటే మా బావ కొడుకు పెళ్ళిలో కట్టిన అంటే మళ్ళీ ఇంతవరకు శారీ అసలుకే కట్టలేను, అలానే పక్కన పెట్టాను. ఇది ఒకసారి డ్రై క్లీనింగ్ ఇచ్చి మళ్ళీ రీయూజ్ చేసుకుంటా. దీనికి బ్లౌజ్ కూడా ఉంది, బాగుంది. సో అంటే ఫంక్షన్సే రావట్లేదు, ఏదైనా మంచి ఫంక్షన్స్ మ్యారేజెస్ వచ్చినప్పుడే ఈ పట్టు శారీస్ అనేటివి మనం కట్టుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. నార్మల్ టైంలో పట్టు శారీస్ కట్టలేము. మన ఇంట్లో వరకు అయితే ఏదైనా ఫంక్షన్స్ చిన్న చిన్న పూజలు ఉంటేనే కట్టుకోవచ్చు. ఫైనల్గా కొన్ని శారీస్ అన్నీ పక్కన తీసేసి నాకు మెయిన్ మెయిన్ అవసరం ఉన్న శారీస్ అన్నీ ఫోల్డ్ చేసుకొని కబోర్డ్లో నీట్గా సర్దేసి పెట్టుకున్నాను అనమాట. సో టోటల్గా సర్దిన తర్వాత నా కబోర్డ్ అనమాట ఇలా ఉంటుంది. సో అలా సింపుల్గా నీట్గా సర్దేసి పెట్టుకున్నాను. ఒక రో మొత్తం నా నైట్ వేర్ సంబంధించిన nighties, night pant, T shirts, leggings ఇవన్నీ ఒక రోలో నేను మంచిగా నీట్గా సర్దేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకో రోలోనేమో నేను డైలీ యూజ్ చేసుకునే డ్రెస్సెస్ అనమాట. ఇంకా తర్వాత ఇంకో రోలోనేమో పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అలా అన్నీ నీట్గా సర్దేసి పెట్టుకున్నాను. సో ఇందులో నుంచి ఇంకా కొన్ని శారీస్ అయితే తీసి పక్కన పెట్టేసుకున్నాను. సో అవైతే కొంచెం యూజ్ చేయట్లేను అనమాట శారీస్ని. సో ఆ శారీస్ని నేను ఇంకా చుడిదార్ లాగా మంచిగా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్న లాంగ్ ఫ్రాక్కి అట్లా యూజ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. చిన్న చిన్న కాయిన్స్ అలా ఉంటే ఇలా పెట్టేసుకుంటాను అనమాట. ఇక డైలీ నైటీస్ పైన చిన్న చిన్న చున్నీలాగా వేసుకోవడానికి నేను ఈజీగా ఉండడానికి అలా తగిలేసుకున్నాను కబోర్డ్స్కి. సో నాకున్న ప్లేస్లోనే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ అన్నీ నా హ్యాండ్ బ్యాగ్స్, ఇంకా చాలా ఉండేవి హ్యాండ్ బ్యాగ్స్. ఇక అవన్నీ నేను వే యూజ్ చేస్తలేను కాబట్టి ఇక నేను మా ఇంట్లో వర్క్ చేసే ఆంటీ ఉంటుంది అనమాట, ఆంటీకి ఇచ్చేసాను. సో ఇది ఈ హ్యాండ్ బ్యాగ్ అయితే కొంచెం రెగ్యులర్గా యూజ్ చేస్తాను. అందులో నాకు కొంచెం ఇంపార్టెంట్ అన్నీ అట్లా పెట్టుకుంటా అనమాట. సో వెంటనే ఈజీగా దొరకడానికి నేను అలా సింపుల్గా పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కువ కంగారు లేకుండా చాలా సింపుల్గా మనకు చూడగానే ఆహా ఇక్కడ ఉంది ఇది అని చెప్పేసి దొరికే విధంగానే పెట్టుకుంటాను. ఇవన్నీ స్కార్ఫ్ అనమాట, ఇంట్లో నైటీస్ వేసుకున్నప్పుడు నైటీస్ పైన వేసుకోవడానికి. ఇది నేను రెగ్యులర్గా యూజ్ చేసే హ్యాండ్ బ్యాగ్ అనమాట, అంటే సైడ్ బ్యాగు. అందులో నా Aadhaar card, PAN card details అన్నీ అనమాట, అన్నీ పెట్టుకుంటా. రెగ్యులర్గా ఇది యూజ్ చేస్తా, ఎక్కడికంటే అక్కడ తీసుకెళ్తా కాబట్టి అందులో అన్నీ ఉంటాయి. ఇది నా మొత్తం బ్లౌజ్ కలెక్షన్స్ అనమాట. బ్లౌజ్ కలెక్షన్స్ ఎక్కడ పెట్టాలో ప్లేస్ లేక నేను మొత్తం ఫోల్డ్ చేసి ఇలా బ్యాగ్లో సర్దేసి పెట్టుకున్నాను నీట్గా.
సో ఈ బ్యాగ్లో మొత్తం నా దుపట్టా కలెక్షన్స్ అనమాట, అంటే చున్నీస్ అనమాట. కొన్ని పట్టు చున్నీస్ ఉన్నాయి, లైట్ వెయిట్ చున్నీస్ ఉన్నాయి. ఆ కలెక్షన్ అంతా ఈ బ్యాగ్లో పెట్టాను. సో ఈ బ్యాగ్లోనైతే కొన్ని శారీస్, బ్లౌజ్ పీసు, టవల్స్ ఉన్నాయి. ఎప్పుడైనా ఎవరికైనా పెట్టే శారీస్ ఉంటాయి కదా, అవన్నీ అందులో పెట్టుకున్నాను. ఫైనల్గా నా కబోర్డ్ అయితే ఇలా మార్చేసుకున్నాను. అంటే నాకున్న ప్లేస్కి నేను అలా నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కొన్ని శారీస్ ఏమో మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. అక్కడ సపరేట్గా బీరువా అల్మార్ ఉంది కదా, అందులో కొన్ని శారీస్ ఉన్నాయి, అవి తెచ్చుకోలేను. అక్కడ అంటే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ అవి కట్టుకుంటాను అనమాట. ఇంకా నేను కొన్ని శారీస్ అయితే యూజ్ చేయని ఉన్నాయి, అవన్నీ ఒక బ్యాగ్లో పెట్టేసి పక్కన పెట్టేసిన అనమాట కబోర్డ్లో. సో ఆ కబోర్డ్ మళ్ళీ నేను నీట్గా ఫోల్డ్ చేసినప్పుడు ఆ వీడియోస్ అన్నీ నేను మీతో షేర్ చేసుకుంటాను.